Hey guys, welcome back to another video. So ఇగో గిల్లు చూసిర్రా, గిల్లు ఏం చేస్తుర్రు వీళ్ళందరూ? ఏం చేసిర్రు మీరు? ఎంత ఏం చేస్తుర్రు? అక్కడ చిన్నప్పుడు మనము పందిరేసుకొని అమ్మ నాన్న ఆట ఆడుకుందాం చూసినావా? చూడుర్రి, అమ్మ నాన్న ఆట ఆడుతుర్రు పోరాళ్ళు.
హాయ్ హాయ్
హాయ్ హాయ్ హాయ్
ఏం కూరలు వండిర్రు మరి మీరు అందరు?
మేమా ఇప్పుడే టెంట్ వేసినాం.
టెంట్ వేసిర్రా?
ఇప్పుడే టెంట్ వేసి అలా లోపల అన్ని పెట్టినాం.
అన్నీ పెట్టి టమాటా కూరలు అవి వండుతుర్రా? ఏంటి అమ్మ నాన్న ఆడుతుర్రా? అమ్మ నాన్న ఆటనా?
కాదు, చెల్లె తమ్ముడు అక్క తమ్ముడు.
చెల్లె తమ్ముడు అక్క తమ్ముడు ఆట ఆడుతుర్రా మీరు? అవునా? ఏది మీ టెంట్? ఏది ఏమేమి ఉన్నాయి మీ టెంట్లో?
బ్యాట్, బుల్లెట్, కత్తి, ఫ్రూట్స్. ఇగో ఇదైతే నిమ్మకాయ, ఇది గ్రేప్స్, ఇది ఆరెంజ్, ఇది చాకు, ఇది ఇది ఫ్రూట్స్ పెట్టి కట్ చేసేది, ఇది గణపతి.
ఈ గణపతి,
గణపతి పట్టుకొని ఇట్లా అనుర్రు, ఏ అనుర్రు అందరు.
ఒక గిన్నెల బియ్యం, నెక్స్ట్ బుల్లెట్, ఇగో ఇంకా నీళ్ళు, నీళ్ళు, ఇంకా బట్ట, బుక్కులు, టెంట్ వేసుకొని రాసుకోవడానికి చూసినాం. ఈ అన్నం ఆరుగురం ఉన్నాం. ఇదేమో బట్టల సబ్బుల వాటర్ పోసినాం కడిగేసి. ఇంకా వీటిని నల్ల లెక్క ట్యాప్ లెక్క ఇదే ఉంటది. వీటిని కడగడానికి దాన్ని యూజ్ చేస్తున్నాం. ఇగో ఇట్లా కడుగుతాం, ఇట్లా కడుగుతాం.
అట్లా కడిగి కూర వండుతారా?
ఆ,
మరి నువ్వు నువ్వు ఏ స్కూల్ చదువుకుంటున్నావు?
కృష్ణవేణి.
కృష్ణ స్కూల్నా?
ఇగో ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా కట్ చేయాలి.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ అట్లా నువ్వు?
నేను మాస్టర్ మైండ్, నా మాస్టర్ మైండ్.
అవునా?
ఇగో ఇట్లా
ఓకే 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 ఓకే. కింద పడితే అట్లా అట్లా వేయద్దు, అట్లా వేయద్దు, బ్యాడ్.
పడతాయి. ఇదేమో బుల్లెట్, ఇట్లా సౌండ్ వస్తుంది.
ఓకే, చూపిస్తారా?
బాయ్
చూపించారు. Bye bye.
Bye. ఓ daddy.